శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. మా ప్రభా తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగానున్న దేవా, నీకు వందనములు. మహోన్నతుడవు, సర్వోన్నతుడవు, సర్వశక్తిమంతుడవు తండ్రి, నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా ప్రభా, రాత్రి అంతయు కాపాడి ఉదయకాలమున మమ్మలను క్షేమంగా సజీవంగా నిద్రలేపిన దేవా, నీకే స్తుతి స్తోత్రములు. ఈ దినము తండ్రి మరి చివరి దినం, వారంలో చివరి దినం ఉంటుండగా మా ప్రభా గడిచిన వారమంతా కూడా మమ్మల్ని ఎంతగానో క్షేమంగా కాపాడి ఈ నూతన వారంలోనికి మరి మేము రేపటి దినాన ప్రవేశించబోతుండగా ప్రభానైనా మీరు మాకు ఇచ్చినటువంటి కాపుదల నిమిత్తము నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా ప్రభా, ఈ దినము మా ప్రార్థనలో తండ్రి మేము కొన్ని సమస్యల కొరకు ప్రార్థనలు చేసుకుంటున్నాము. ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము క్షమిస్తున్నాము. ప్రభా తండ్రి, మాలో అనేకులు ఆర్థిక సమస్యలతో చాలా సతమతమవుతూ ఉన్నారు. ఆర్థిక సమస్యలతో పోరాడుతూ ఆ సమస్యలను అధిగమించలేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు, మరి ఆచూకీ తెలియకుండా పోయిన వారు ఎంతోమంది ఉన్నారు ప్రభా. మా తండ్రి దేవా, మరి మానసిక ప్రశాంతత లేక, నిద్ర లేక చాలా బాధపడుతున్న వారు అనేకులు. మా తండ్రి దేవా, మీరు అద్భుతములు చేయదేవుడు, ఆశ్చర్యకార్యం చేయదేవుడు, అనేకులను ఆదుకునేటువంటి దేవుడు తండ్రి. ప్రతి ఒక్కరికి డబ్బు చాలా అవసరం. అయితే మేము డబ్బు మాత్రమే ప్రాముఖ్యమైనదిగా కాకుండా మేము ఎల్లప్పుడూ కూడా డబ్బును ఎంత జాగ్రత్తగా వాడుకోవాలి, డబ్బు విషయంలో మేము ఎంత క్రమశిక్షణతో ఉండాలి అన్నది మేము నేర్చుకుని ఆ విధంగా మేము జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అవును తండ్రి, మీరు మత్తయి సువార్తలో 6వ అధ్యాయం 20 వచనంలో చెప్పినట్లు పరలోకమందు మీ కొరకు ధనం కూర్చుకొనుడి, అచట చిమ్మటైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు, నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే నీ హృదయం ఉండును అని వ్రాయబడి ఉన్నది. మా ప్రభా, మరి మాకు ధనము అన్న ధనం విషయంలో మరి ఇతర అనేక విషయాలలో అంటే కొన్ని ఆస్తులు, మరి కొన్ని ఆభరణాలు, వీటన్నిటి విషయాలలో మేము ఎంతో శ్రద్ధ కలిగి ఉంటాము. ఎంతగానో సంపాదించుకోవాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ మాకున్నటువంటి పరిస్థితులు, మాకున్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నింటిని బట్టి తండ్రి మేము ఏదైనా సంపాదించుకోగలం. అయితే మేము క్రమశిక్షణ కలిగి ఉన్నట్లయితే తండ్రి ప్రతి విషయంలో కూడా మేము సంతోషంగా ఉండగలము, సంతృప్తి కలిగి ఉండగలము.
అలా కాకుండా డబ్బుకు దాసోహము అనే వాళ్ళు తండ్రి ఏ విధంగా కూడా సంతోషం అనేది వారికి ఉండదు, సంతృప్తి అనేది కూడా వారికి ఉండదు. మరి ప్రభువైన యేసుక్రీస్తు చెప్పినట్లుగా మీరు దేవునికి సిరికిని దాసులుగా ఉండనేరరు అని చెప్పాడు. మరి మేము డబ్బు మీద ఎక్కువ వ్యామోహం కలిగి ఉన్నట్లయితే మేము దేవునికి దూరం అయిపోతాము. కనుక ప్రభా, మేము అలాంటి పరిస్థితులలో ఉండకుండా మా తండ్రి ఎంతో జాగ్రత్తగా ఆర్థిక క్రమశిక్షణ కలిగి ఉండడానికి మాకు సహాయం చేయండి తండ్రి. మేము ధనం పైన కాదు కానీ నీ పైన మాత్రమే మా హృదయం కేంద్రీకరించినట్లుగా సహాయం చేయండి. నీ రాజ్యంను నీ నీతిని మొదట వెతికినట్లయితే ప్రభా, మాకేం అవసరమో అవన్నీ మీకు తెలుసు. మేము అడగక మునిపే మాకు ఏమేమి అక్కరగా ఉన్నావో అవి మీకు తెలుసు. కాబట్టి మీరు సమస్తం మాకు అనుగ్రహిస్తారు. మాకు కావలసినది మేము ఉండడానికి ఒక షెల్టర్ ఉండాలి, మాకు ధరించుకోవడానికి వస్త్రములు ఉండాలి, తినడానికి ఆహారం ఉండాలి. ఇది ప్రాముఖ్యమైన విషయం. అయితే మా ప్రభా, దానికంటే అధికంగా అధికంగా చాలా ఎక్కువగా సంపాదించాలనే ఆశ అది దురాశ అవుతుంది. కాబట్టి తండ్రి, మాకున్నది మేము ఎంతో జాగ్రత్తగా వాడుకుంటూ మేము సంతోషంగా ఉంటూ సంతుష్టి కలిగి ఉంటూ మరి నీ యొక్క సేవలో మరి నీ సేవ కొరకు ఇవ్వడానికి మేము ఎల్లప్పుడూ కూడా ముందుగా ఉండునట్లుగా మరి సిద్ధంగా ఉండునట్లుగా మాకు సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాము. మాకు కావలసినవన్నీ కూడా ఇవ్వడానికి మీరైతే సిద్ధంగా ఉన్నారు. అయితే మేమే ఆ మనసు కలిగి ఉండాలి. ఆ విశ్వాసం మాలో మీరు దయచేయమని వేడుకొంచున్నాం. డబ్బును ఎలా మేనేజ్ చేయాలో చాలామందికి తెలియక అనవసరంగా చిక్కులలో పడుతూ ఉంటారు తండ్రి. ప్రభా, నీవే మాకు ఆ క్రమశిక్షణను నేర్పించమని ప్రార్థిస్తున్నాను. బడ్జెట్ను ప్లాన్ చేసుకోగలిగినట్లుగా మొదట దేనికి ప్రాధాన్యత ఇవ్వవలనో దానికి ప్రాధాన్యత ఇవ్వడానికి, అన్నిటికంటే ముఖ్యంగా రాబడిలో ప్రథమ ఫలమును దేవునికి ఇవ్వడానికి మేము ఎల్లప్పుడూ కూడా సిద్ధ మనసు కలిగి ఉండాలి. మా ప్రభా, యోసేపులాగా అవసరతలో వాడుకొనుటకు నిలువ ఉండినట్లుగా కొంత ధనమును మేము జాగ్రత్త పరుచుకొనుటకు సహాయం చేయము. అవును, యోసేపు ఎంత జ్ఞానవంతుడు ప్రభా. అతడు ఒక ప్రధానమంత్రిగా ఎన్నుకోబడ్డాడు, మరి ప్రధానమంత్రిగా నియమింపబడ్డాడు. ఆ తర్వాత అతడు ఆ మొత్తము ఆ దేశమును, రాజ్యమును అంతటిని కూడా, ఆ చుట్టుపక్కల రాజ్యాలకు అన్నిటికీ కూడా ఎంతో సహాయకరంగా ఉంటూ అతడు చేసినటువంటి ఆ యొక్క ప్రణాళిక ఎంత అద్భుతమైనది. మా ప్రభ, అలాంటి ఆర్థిక నిపుణత కలిగినటువంటి జీవితం మాకు దయచేయండి. అది కొంత అయినా సరే, ఎక్కువైనా సరే, ప్రతిదీ కూడా మేము ఒక జాగ్రత్త కలిగి ఉండడానికి సహాయం చేయండి. మేము మనీ ఇన్వెస్ట్ చేసినప్పుడు మేము ఎంతో జాగ్రత్తగా చేయాలి.
మా ప్రభా, మా కష్టంలో మాకు ఎంత సమస్యలు ఉన్నా కూడా మేము ఎంతో జాగ్రత్తగా దానిని చేయడానికి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి జాగ్రత్త వహించే జ్ఞానమును మీరు మాకు దయచేయండి. మా పరిస్థితులను బట్టి శ్రద్ధ కలిగి యోచించి ప్లాన్ చేయనట్లు మాకు కృప దయచేయండి. మా ప్రభానైనా మేము ఎంతో అలా చేయలేకపోతే ఎంతగానో కోల్పోతాం తండ్రి. ఎవరు కూడా వ్యర్థంగా ఖర్చు పెట్టాలని నీ చిత్తం కాదు. అవును తండ్రి, అందుకే ప్రభా 5,000 మందికి ఆహారం పంచిపెట్టినప్పుడు అన్ని 12 గంపల నిండా రొట్టెలను వారు ఎత్తిపెట్టారు. అవును తండ్రి, మీరు మిగిలినవి ఎత్తిపెట్టమని చెప్పినటువంటి దేవుడు, ప్రతిదీ కూడా ఎంతో జాగ్రత్త వహించినటువంటి దేవుడు నీవు తండ్రి. అలాంటి కృప మాకు అనుగ్రహించండి. మేము కూడా ఎంతో జాగ్రత్తగా పొదుపుగా మేము వాడుకోవడానికి మాకు ఇవ్వబడినటువంటి ధనము, మాకు ఇవ్వబడినటువంటి మాకు ఏ రాబడైతే ఉన్నదో, ఉద్యోగరీతిగా మేము పొందే జీతమైనా సరే, పంట పొలాలు పండించినప్పుడు వచ్చే రాబడి అయినా సరే, మరి ఇంకే రూపంలో మేము సంపాదించుకుంటున్నామో ఆ సంపాదన అంతట్లో కూడా మేము ఎంతో జాగ్రత్తగా ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మరి పౌలు అయితే ఎంతగానో చెప్తున్నాడు, తను ఏ స్థితిలో ఉన్నా కూడా సంతుష్టి కలిగి ఉండడం అతడు నేర్చుకున్నట్లుగా మరి ఫిలిప్పీలకు రాసిన పత్రికలో చెప్తూ ఉన్నాడు. అవును ప్రభా, మరి మేము కూడా అలాంటి పరిస్థితులు, ఏ పరిస్థితులు ఉన్నా కూడా, ఉన్నప్పుడైనా లేనప్పుడైనా ప్రతి స్థితిలో కూడా మేము ఒక సంతుష్టి కలిగినటువంటి జీవితం జీవించి ఉండడానికి సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, నీవు మమ్మల్ని బలపరచు దేవుడవు. మేము నీవు బలపరిచే నీ యందు విశ్వాసం ఉంచి నీ బలములోనే మేము మా బలహీనతలో నీ బలమును పొందుకొని మమ్మను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను అన్న రీతిలో మేము ఎంతగానో మరి చక్కగా మేము మా పనులు చేయగలగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మాకు ఎక్కువగా ఉన్నప్పుడు మేము తప్పకుండా తండ్రి మరి దేవుని సేవకు ఇచ్చిన తర్వాత మాకు ఇంకా ఉంటే లేని వారికి సహాయం చేయుటకు కృప చూపించండి తండ్రి. మా ప్రభా, బీదలకు అప్పించేవాడు దేవునికి అప్పిస్తున్నాడు అన్నట్లుగా వాక్యంలో రాయబడింది. కనుక తండ్రి, మేము ఎల్లప్పుడూ కూడా బీదలకు సహాయం చేయాలి. బీదలకు మేము సహాయం చేయడం ద్వారా నీ యొక్క కృప మా పైన మెండుగా ఉంటుంది. ప్రభా, మాకు ఒకవేళ తగినంత మాత్రమే ఉన్నట్లయితే ఆ తగినంత ధనమును కూడా తెలివిగా వాడుకోవడానికి సహాయం చేయండి. అప్పులు చేసే పరిస్థితి రాకుండా మాకు సహాయం చేయండి తండ్రి. ధనము మాకు భద్రతనివ్వదు. నీ సన్నిధి, నీ ఆశ్రయము మాకు కోట, రక్షణ దుర్గమునై ఉన్నది. అది మేము గ్రహించినట్లుగా మాకు కృపనిమ్ము. సొలొమోను రాజు సామెతల గ్రంథంలో ఐశ్వర్యం పొంద ప్రయాసపడవద్దు, అలాంటి అభిప్రాయం కలిగినా దానిని వదిలిపెట్టు, ఎందుకంటే దాని మీద మనం దృష్టి నిలపగానే అది లేకుండా పోతుంది, రెక్కలు ధరించి ఎగిరిపోతుంది అని చెప్తున్నాడు తండ్రి. మా ప్రభా, మాకు వివేక హృదయము, వివేచన కలిగిన జ్ఞానమును, ఆత్మను దయచేసి అట్టి పరిస్థితుల్లోనికి మేము పడిపోకుండా మమ్మల్ని కాపాడుము తండ్రి. డబ్బు కొరకు అధికంగా కష్టపడకుండా ఉండుటకు మాకు సహాయం చేయండి. ఎంతోమంది ప్రభా తమ సమయాన్ని కుటుంబం కొరకు కానీ, పిల్లల కొరకు కానీ, ఇతర ఏ విషయానికి కానీ, దేవుని కొరకు కానీ సమయము ఖర్చు పెట్టరు. కానీ డబ్బు సంపాదనలో అత్యధికంగా కష్టపడుతూ ఉంటారు, ఎంతో శ్రమిస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మరి ఎంతో శ్రమకు గురైనటువంటి శరీరము త్వరగా అలసిపోతుంది, త్వరగా అనేకమైన వ్యాధులు వస్తాయి. ఆ విధంగా హాస్పిటల్స్కే ఎంతో డబ్బు ఖర్చు అవుతుంది ప్రభా. ఆ జ్ఞానం మాకందరికీ ఇవ్వండి ప్రభా. నిత్యత్వంను పొందుకోవడానికి ఏది సరైన మార్గమో దాని కొరకు మేము కష్టపడాలి. కానీ మా ప్రభా, ఈ లోకంలో డబ్బు కొరకు అధికంగా కష్టం అనేది మరి మాకు చేతనైనంత కంటే అధికంగా మేము కష్టపడకుండా, శక్తికి మించి కష్టపడకుండా మాకు జ్ఞాన హృదయం దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నీ నీతిని నీ రాజ్యంలో వెతకడానికి మాకు సహాయం చేయండి. మాలో వాక్యము నిలవకుండా అణిచివేసే ఐహిక విచారములు, ధన మోసము, ఇతర అపేక్షలు మాలో చొరబడకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. సాతానుడు మాలో ఇలాంటివన్నింటినీ తీసుకొని వస్తూ ఉంటాడు. మేము వివేచన కలిగి అలాంటి మానసిక స్థితిలోనికి జారిపోకుండా మేము వెంటనే సాతానును ఎదిరించగలిగే కృపను దయచేయమని వేడుకొంచున్నాము. ద్రవ్యం అపేక్షించువాడు ద్రవ్యంతో తృప్తి పొందడు, ధన సమృద్ధిని అపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు అని సొలొమోను రాజు చెప్పినట్లు ఇది ఒక రకమైన అడిక్షన్గా అనేక మందిని పట్టి పీడిస్తున్నటువంటి అలవాటుగా ఉన్నది. మా ప్రభా, దాని నుండి విడుదల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము నీ పైన మాత్రమే విశ్వాసం ఉంచి నీ రాజ్యమును నీ నీతిని మొదట వెతికితే నీవు మాకు ఏమేమి కావాలనో సమస్తమును సమకూర్చి దేవుడవైనావు. అలాంటి విశ్వాసం మాకు దయచేయండి. ఉన్నదాంతో తృప్తి కలిగి ఉండడానికి, కలిగిన దాన్ని బట్టి కృతజ్ఞత కలిగి ఉండడానికి మాకు కృప చూపించండి. అలా మేము ఉన్నప్పుడు నీవు మమ్మను ఏమాత్రము విడవక ఎడబాయక మమ్మలను నడిపిస్తూ తోడుగా ఉంటావు. ప్రభువు నాకు సహాయుడు అని ధైర్యంగా మేము చెప్పగలుగుటకు కృపనిమని ప్రార్థిస్తున్నాము. అప్పు చేయవాడు అప్పిచ్చిన వానికి దాసుడు అని వాక్యంలో రాయబడినది. అలాంటి బానిసత్వంలోనికి మేము పోకుండా మాకు సహాయం చేయము. మేము ఎవరికీ అచ్చి ఉండకుండా మాకు సహాయం చేయండి తండ్రి. కేవలము ధనము మీద దృష్టి, నిలపడం విగ్రహారాధన అవుతుంది. విగ్రహారాధన చేయకూడదని నీవు చెప్పావు కదా. మేము కష్టపడిన దానిలో నుండే ఏదైనా కొనాలి, కానీ అప్పు చేసి కాదు అని గుర్తుంచుకున్నట్లుగా మాకు సహాయం చేయండి. అప్పు చేసినప్పటికీ తీర్చగలిగినంత మట్టుకే చేయాలి, కానీ అధికంగా చేసి దానిని చెల్లించలేని దుస్థితిలోనికి వెళ్ళే పరిస్థితి రాకుండా మమ్మల్ని జాగ్రత్తగా మేము ఉండడానికి కృప చూపించండి. ఎంతోమంది ఆ విధంగా మితిమీరి అప్పులు చేసి తీర్చలేని పరిస్థితులలో అనేక సార్లు కృంగుదలకు గురై భయంకరంగా మోసపోతూ, భయంకరంగా వడ్డీలకు వడ్డీలు కడుతూ తండ్రి ఎంతగానో కోల్పోతూ ఉన్నారు ప్రభా. అంతేకాదు తండ్రి, ఆ కృంగుదలలో వారు డిప్రెషన్కు గురై అనేక సార్లు అనేక మంది తండ్రి మరి ఆత్మహత్యలకు కూడా వెళ్తూ ఉన్నారు. దేవా, దయ ఉంచి అలాంటి పరిస్థితి ఎవరికీ రాకుండా కాపాడము. విశ్వాసులైనటువంటి ప్రతి బిడ్డ కూడా జ్ఞానం కలిగి ఆ విధంగా నడుచుకోవడానికి సహాయం చేయండి. విలువగల ధనమును నూనెయు జ్ఞానుల ఇంట నుండును, బుద్ధిహీనుడు దానిని వ్యయపరచును అని వాక్యంలో రాయబడింది. అనగా అవసరాన్ని బట్టి మాత్రమే ఖర్చు పెట్టడం జ్ఞానం. అయితే మేము అవసరానికి మించి ఖర్చు పెడితే అది బుద్ధిహీనత. కనుక మేము అలాంటి విషయంలో, ధనం విషయంలో జ్ఞాన హృదయం కలిగి ఉన్నట్లుగా మాకు సహాయం చేయండి. బైబిల్ గ్రంథంలో ఎంతో గొప్ప భక్తులైన వారు, ఎంతో ఐశ్వర్యవంతులు, కానీ వారందరూ కూడా ఎంతో జ్ఞాన హృదయంతో తమ ఆస్తిని ఖర్చు పెట్టారు. ప్రభా, నీవు మాకు అనుగ్రహించిన పరిశుద్ధ లేఖనములను చదివి మేము అద్భుతమైన జీవన శైలిని జ్ఞానంతో మా జీవితంలో నడిపించుకోగలిగిన శక్తిని పొందుకోగలము. అందును బట్టి నీకు వేలాది వేల స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మా రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, మా ఆస్తిలో భాగమును ఇచ్చి నిన్ను ఘనపరచవలనన్న వాక్యం ప్రకారం మేము నిన్ను ఘనపరచుటకు మాకు కృపనివ్వండి. అప్పుడు మా కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉంటుంది, ద్రాక్షరసము పొర్లి పారుతుంది. తండ్రి, ఎంతమంది అప్పులు చేసి తీర్చలేక బాధపడుతున్నారో వారిని కరుణించి వారికి అప్పు తీర్చగల శక్తిని దయచేయండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవండి. మా ప్రభా, వారు చేసే ఏ చిన్న పని అయినా అది అభివృద్ధి చెంది తండ్రి వారు తప్పకుండా అప్పు తీర్చుకునే శక్తిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా అప్పులు చేసే పరిస్థితి రాకుండా తమకు కలిగిన దానిలో తృప్తి కలిగి ఉన్నట్లుగా సహాయం చేయండి. నీ సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరి అప్పు నీ మహిమైశ్వర్యంలో తీర్చివేయబడునుగాక. అప్పు చేసిన వారికి తండ్రి మరి సుఖ నిద్ర, మానసిక ప్రశాంతత ఉండదు. కనుక వారి అప్పులు తీరిపోనట్లుగా మీరు కృప చూపించండి. వారి ఎదుట తండ్రి మార్గములను తెరిచి వారికి సమాధానం కలుగజేయండి. ప్రభా, వారు కంప్లీట్గా దాని నుంచి విడుదల పొందినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, శాంతి సమాధానములతో జీవించినట్లుగా వారికి మీ కృప దయచేయండి. ప్రభా నాయన, నీకే వందనములు చెల్లించుకుంటూ నాయన, అందరూ కూడా నాయన జ్ఞాన హృదయం కలిగి జీవించడానికి మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ ఉదయకాలంలో తండ్రి మేము నిన్ను ప్రార్థిస్తుండగా మా మనవులు ఆలకిస్తున్నందుకు వందనములు. మా ప్రార్థనలకు జవాబులు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. మా అపరాధములను క్షమించండి తండ్రి. ఇతరులు మాడిన చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఈ దినమంతా కూడా మాకు తోడైండి. మా ఉద్యోగ జీవితాలలో మీ యొక్క కాపుదల భద్రత అనుగ్రహించమని, మా ప్రయాణాలలో క్షేమం ఇవ్వమని, మా ఉద్యోగ జీవితాలలో మేము ఉన్నతమైన పనితనమును చూపించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, విద్యార్థులను దీవించండి. వారికి మంచి జ్ఞానం ఇచ్చి వారు చక్కగా చదువుకొని మంచి మార్గంలో వారు జీవించుటకు ఉన్నత స్థాయికి వారు రాగలుగుటకు సహాయం చేయండి. ఇది మేము ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరికి విజయం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, ఎంతమంది అయితే నిరుద్యోగులుగా ఉంటూ కృంగుదలలో ఉన్నారో వారికి అందరికీ తండ్రి ఉద్యోగాలు దయచేయండి, లేదా వారి ఎదుట మంచి మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఎంతో మంది నాయన వివాహ ప్రయత్నం చేస్తున్నారు, వారికి సఫలత అనుగ్రహించండి. మా తండ్రి దేవా, తగిన కాలంలో మీరు వారికి సాటి అయిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మరి ప్రభా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా దీవించి వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశింపజేసి సంతోషము గల ఒక చక్కటి సంతానం కలిగిన తల్లిదండ్రులుగా వారిని చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి తండ్రి. ప్రతి కుటుంబంలో కూడా సంతోషము సమాధానము అనుగ్రహించండి. ఎక్కడ కలతలు మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, వృద్ధులను చిన్నారులను మీ సన్నిధిలో జాగ్రత్తగా కాపుదలలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, మంచి ఆరోగ్యంతో వారిని ఉంచండి. దేవా ప్రభా, ఎంతమంది అయితే హాస్పిటల్స్లో భయంకరమైన అనారోగ్యాలతో బాధపడుతూ, క్యాన్సర్ వ్యాధులతో, కిడ్నీ వ్యాధులతో, గుండె జబ్బులతో, మా ప్రభా తండ్రి లివర్ Problems, లంగ్స్ Problems, మా ప్రభా బ్రెయిన్ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారిని అందరినీ కూడా నాయన యేసు నామములో స్వస్థత కలుగును గాక. ప్రభా, మీరు స్వస్థపరిచే దేవుడు, స్వస్థపరచండి. మా ప్రభా, ఎంతోమంది ఈ దినం సర్జరీలకు సిద్ధంగా ఉన్నారు. వారికి అందరికీ కావాల్సిన శక్తిని బలం ఇచ్చి ఆ సర్జరీ నుంచి త్వరగా చక్కగా కోలుకోగలిగినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. అతన్ని ఇంకా అనేకమైన సమస్యలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఏ సమస్యలున్నా కూడా తొలగించమని, అందరికీ కూడా స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, మా జీవితాలలో మేము విజ్ఞాపన ప్రార్థనలు చేయడానికి ఇచ్చిన ఈ కృపను బట్టి కూడా నీకు వందనములు, స్తోత్రములు. ఎంతమంది అయితే విద్యార్థులు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారికి అందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి తండ్రి. మా ప్రభా, మరి ఎంతో మంది వ్యసనాలకు గురై తండ్రి భయంకరమైన బంధకాలలో ఉన్నారు. వారికి యేసునామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, సమస్యల్లో ఉన్న ప్రతి ఒక్కరికి నాయన విడుదలను అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా ఎంతో మంది ఉద్యోగ జీవితాలలో అనేకమైన అపవాదులు, అన్యాయాలు, అవమానాలు ఎదుర్కొంటున్నారు తండ్రి. కృప చూపించి వారికి మంచి పరిస్థితులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా యుద్ధ వాతావరణం తీసివేయండి తండ్రి. మరి నాయన మరి ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశం దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రభా ప్రతి ఒక్కరూ అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సేవకులను ఆశీర్వదించిన వారిపై జరుగుతున్న దాడులు ఆపివేయమని, అరికట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. దేవా వారిపై నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతి ఉదయింపజేసి సంతోషము, సమాధానము, ఆశీర్వాదము వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.